అయ్యో రాష్ట్ర సాధన కొరకు రణము చేసి నొల్లు కాట కలిసి పాయ పూట గడువ పాయ చెండు మూసి నోడి గుండె ఆగిపాయ గంగాలి.
తీసుకురా, తీసుకురా,
వీడియోది.
మనం ఒకటేసారి
ఫోన్ పనిచేస్తలే
అన్న రోజు చూసుకోవాలి.
ఫోటోలు గీటోలు కానీ 10 నిమిషాలు టకటక ఫోన్ కల్పించేసి మాట్లాడి.
అప్పుడు ఫోన్ ఎక్కడ ఉండే మా టైంలో ఫోన్
అప్పుడు కాదు, ఇప్పుడు అంటున్నా.
ఇప్పుడు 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 అప్పుడు కాదు.
ఇప్పుడు కొబ్బరితో మాట్లాడు.
బాబు.
అది చెప్పండి, అది చెప్పండి. పేరమ్మా? యాదమ్మ. మీరు ఇక్కడే ఉంటారా? అయితే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి, మల్కాజ్గిరి నుంచి ఎవరు గెలుస్తారు అనుకుంటారమ్మా? బీజేపీ. బీజేపీ నుంచి ఈటల రాజేందర్ గారు ఖచ్చితంగా గెలుస్తారంటారా?
కూర్చోండి అమ్మా, మీరు ముందు కూర్చోండి.
మీ అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ మండల, ఈ మున్సిపాలిటీ అధ్యక్షులు మల్లేష్ గారు, మాకు అన్నం పెట్టిన దాత బాలేష్ గారు, పెద్దలు మల్లారెడ్డి గారు, అతిథులుగా వచ్చిన మాజీ శాసనసభ్యురాలు చొప్పదండి కరీంనగర్ జిల్లా బొడుగ శోభక్క గారు, రాజిరెడ్డి గారు, సురేందర్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, శ్యామరావు గారు, లింగమన్న, మాతో పాటుగా వచ్చినటువంటి జీవకాన్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. సభ కాదు ఇది, కానీ వచ్చిన కాబట్టి రెండు మాటలు చెప్పోతా. దేశం మొత్తం ఎన్నికలు అవుతున్నాయి. మొన్న జరిగిన ఎన్నికలేమో తెలంగాణ కోసం అయినాయి. ఇప్పుడు జరిగే ఎన్నికలేమో దేశం కోసం, ధర్మం కోసం నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రిని చేయాలని చెప్పి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మొన్ననే మనకు రామ మందిరాన్ని కట్టించి దేశంలో ఉన్న ప్రజల విశ్వాసాన్ని, నమ్మకాన్ని మళ్ళీ మనకు అందించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ప్రతి ఇంటికి అక్షింతల రూపంలో అందించిన వారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇక్కడ తెలియదు ఆ సమస్య, కానీ గ్రామాలకు పోతే 75 ఏళ్ళు అయితే అది స్వతంత్రం వచ్చి ఎవరు పాలించినా కూడా గ్రామాలలో మహిళలకి కనీసం టాయిలెట్స్ లేకుండే. మీకు కూడా ఊళ్ళో సంబంధాలు ఉంటాయి. ఒక నాట్లెక్క కంచెలు లేవు, సాటు లేవు, జాగలు లేవు. అసలు మహిళలకు బయలుపోయి పోదామంటే ఎంత కష్టం ఉండనో అది చెప్పుకోరాంది, వర్ణించరాంది. మొట్టమొదటిసారిగా మోడీ గారు నా ఆడబిడ్డలు చెంబులు పట్టుకొని బయలుపోయిపోయే పరిస్థితి రావద్దు, ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ పెడతాను, ఇంత అభివృద్ధి అవుతుంది, ఇదేం దిక్కుమల్ల పరిస్థితి అని చెప్పి భావించి ప్రతి ఇంటికి గుడిసె ఉండని, రేకుల షెడ్డున్నా ప్రతి ఇంటికి టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు.
మనకు అకౌంట్లు ఓపెన్ చేస్తున్నాడు, జన్ధన్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నాడు. ఈ చదువుకోని ఈ అకౌంట్ ఎందుకు అని చెప్పి హేళన చేశాడు, గేలి చేశాడు. కానీ వాళ్ళ ఆ ఓపెన్ చేయబడ్డ అకౌంట్లు మన జీవితాలకు తోడ్పాటు అందిస్తాయని చెప్పి చాలామంది భావించలేదు. మీరు ఇవాళ చూడండి, కంకులు అమ్ముకుంటున్నారు కావచ్చు, కూరగాయలు అమ్ముకుంటారు కావచ్చు, చేపలు అమ్ముకుంటారు కావచ్చు, మటన్ అమ్ముకుంటారు కావచ్చు, చికెన్ అమ్ముకుంటారు కావచ్చు, ఏ షాపుకు పోయినా కూడా చదువురాని మహిళలు కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్, మీ దగ్గర డబ్బులు లేకపోయినా, చిల్లర సమస్య లేకపోయినా ఇవాళ డిజిటల్ ట్రాన్సాక్షన్తో వస్తువు కొనుక్కునే స్థాయికి తెచ్చింది. మీకు తెలుసో తెలియదో, ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అని చెప్పినప్పుడు అందరికి డిజిటల్ ఏంది, ట్రాన్సాక్షన్ ఏంది, కథ ఏంది అనుకున్నారు. కానీ దీంట్లో గింత ఉంటుందని చెప్పి ఎవరు ఊహించలేదు. అమెరికా లాంటి దేశంలో ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పూర్తిగా అమలు కావాలని 10 ఏళ్ళు పడితే, చదువురాని దేశంలో, గరీబులున్న దేశంలో 3 ఏళ్లకే మొత్తం డిజిటల్ ట్రాన్సాక్షన్ చేసి ప్రపంచానికే ఆదర్శవంతంగా ఉన్నటువంటి దేశం ఈ దేశం. అంటే మోడీ గారి నాయకత్వంలో అట్లా ముందుకు పోతున్నాం మనం. ఇవాళ అన్నిటికంటే ముఖ్యమైనది, హైదరాబాద్లో బతకాలంటే ఏదైనా కుటుంబంతో ఆదివారం వచ్చిందంటే ఓ గార్డెన్కి పోయినా, పార్కుకు పోయినా, లేదా ఎక్కడ హోటల్ పోయి తిందామన్నా, దేవుని గుడిలో పోయి మొక్కుదామన్నా కూడా భయం ఉండేది. భర్తను బయటికి పంపేటప్పుడు భార్య అనేది, అయ్యా జాగ్రత్త అయ్యా, ఎక్కడ బాంబులు పేలుతాయో జాగ్రత్త అని చెప్పి చెప్పేది. పిల్లలు కొడుకులు బయటికి పోయేటప్పుడు కూడా చెప్పేది. మీకు ఇప్పుడు గుర్తు ఉంటుంది, మన సెక్రటరీ ముందు లుంబిని పార్క్ ఉంటుంది. లుంబిని పార్కులో ఆటలు ఆడుకునేటువంటి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు బాంబులు పేలిపోతే కంటాలు ఎగిరిపోయినాయి, మొండాలు తెగిపడ్డాయి, అవయవాలు దొరకకుండా పోయినాయి. మొత్తం హైదరాబాద్ అంతా తలడిల్లిపోయింది. గోకుల్ చాట్ అని కోటి దగ్గర అక్కడ గప్చుపులు అమ్ముకుంటూ చిన్న చిన్న వ్యాపారం చేస్తున్న దగ్గర పిల్లలు పోయి తింటుంటే, ప్రజలు పోయి తింటుంటే బాంబులు పేలిపోయి ఇప్పటికీ చనిపోయిన వాళ్ళు చనిపోయినారు. జీవోత్సవం వల్ల పడున్న మనుషులు ఇప్పటికి కూడా. సాయిబాబా కూడా ఉండదు దిల్సుఖ్నగర్లో పూజలు చేసుకోవడానికి పోయిన పాపం అభం శుభం తెలియని వాళ్ళు పూజలు చేసుకుందామని పోతే బాంబులు పేలితే అనేక మంది చచ్చిపోయారు, అనేక మంది చచ్చిపోయారు. అంటే ఎక్కడో కాడ రక్తం చెందని రోజు లేకుండే. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత బాంబులు లేవు, బాంబు పేలులు లేవు, చచ్చిపోలు లేరు, టెర్రరిస్టులు లేరు, అటాక్ లేదు. జమ్మూ అండ్ కాశ్మీర్ లాంటి ప్రాంతంలో కూడా నిత్యం బుల్లెట్ గాయాలతో వచ్చే సైనికులు, బుల్లెట్ల గాయాలతో వచ్చే ప్రజల ట్రీట్మెంట్ ఇవ్వాలి లేదు. అంటే ఒక్క మాట చెప్పండి, మోడీ గారు వచ్చిన తర్వాత ప్రశాంతత వచ్చింది, భరోసా వచ్చింది.
మీరు బట్టల షాపు మెటల్ డిటెక్టర్లు ఉండేవి, మెటల్ డిటెక్టర్లు చెక్ చేసేటువంటి సెక్యూరిటీ సిబ్బంది ఉండేది. ఇవాళ సెక్యూరిటీ సిబ్బంది లేదు, మెటల్ డిటెక్టర్లు లేవు, ఖర్చు లేదు, స్వేచ్ఛగా పోయే పరిస్థితి వచ్చింది. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను ఒక్కటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, నేను కొత్త కాదు, నేను పాతవాడిని. 14 ఏళ్ళు తెలంగాణ ఉద్యమంలో మీ కళ్ళ ముందు ప్రతి నిత్యం కనబడే బిడ్డ నేను. ఎక్కడ వంట వార్త జరిగినా, ఎక్కడ రాస్తా రోకలు జరిగినా, ఎక్కడ జైళ్ళ పాలైనా కూడా మేమంతా తెలంగాణ ప్రజల్ని ఐక్యం చేసి ముందుకు నడిపించడంలో, శాసనసభలో ఆనాడు ఆంధ్ర పాలకులకు వ్యతిరేక కొట్లాడడంలో మా పాత్ర ఏందో కూడా మీకు తెలుసు. దాని గురించి నేను చెప్పాల్సిన అక్కర్లేదు. రాష్ట్రం వచ్చింది, తెలంగాణలో కొత్తగా ఆర్థిక మంత్రి ఎట్లా పనిచేసినా అన్నిటికంటే బాగా గుర్తుండేది ప్రపంచమంతా వణికిపోయిన సందర్భం కరోనా సందర్భం. ఒకరింటికి ఒకరు రానియలే, ఒక ఊరిలో ఇంకో ఊరికి రానియలే, భర్తకు కరోనా వస్తే భార్య దవాఖాన పోలే, చచ్చిపోతే కూడా శవాన్ని కూడా అనాథ శవంలాగా కుటుంబ సభ్యులు లేకుండానే మున్సిపాలిటీలు పూర్తి చేసిండ్రు, గ్రామ పంచాయతీ సిబ్బంది పూర్తి చేసింది తప్ప మనం కూడా పోయిన సందర్భం ఉన్నది. కష్టకాలంలో నేను అంత దురదృష్టమైన బాధాకరమైన సన్నివేశంలో నాలాంటి వాడిని కరోనా పేషెంట్ల మధ్య ఉండి వాళ్ళకు దవాఖానలు, వాళ్ళకు ఆక్సిజన్ అవసరం పడితే, వాళ్ళకు మందులు అవసరం పడితే, వాళ్ళకు డాక్టర్లు అవసరం పడితే, వాళ్ళ ట్రీట్మెంట్ అవసరం పడితే వాళ్ళ మధ్య ఉండి ధైర్యం ఇచ్చి కాపాడిన వ్యక్తిని ఆనాడు కరోనా మంత్రిగా నేను. మోడీ గారు ప్రతి 10 రోజులకు ఒకసారి మాతో మాట్లాడేది, తెలంగాణలో ఏమైతుంది కరోనా, రోజుకి ఎంతమంది చనిపోతున్నారు, ఆక్సిజన్ ఉందా, టాబ్లెట్ ఉన్నాయా, డాక్టర్ ఉన్నారా, ఏమైనా బాధ ఉందా, ఇట్లా ప్రతి 10 రోజులకు ఒకసారి అడిగేటోడు. చివరికి ప్రపంచమంతా వణికిపోతుంటే దీనికి ఏదో ఒకటి కనుగొనకపోతే ప్రజలు చచ్చిపోయేటట్టున్నారు, ఉపాధి లేక చచ్చిపోయేటట్టున్నారు, ఆకలితో చచ్చిపోయేటట్టున్నారు అని చెప్పి భావించి మొట్టమొదటిగా వ్యాక్సిన్ కనుగొని హైదరాబాద్లోనే ఉత్పత్తి చేసి మనందరికీ 2 డోసులు 3 డోసులు అందించి ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోండి. ఒక మన దేశానికే కాదు, ప్రపంచం మొత్తానికి కూడా ఇవాళ వ్యాక్సిన్ అందిస్తే ఆ దేశాల్లో ఉన్నటువంటి అధినేతలు కూడా భారతదేశం మాకు సాయం చేసిందని చెప్పి చెప్తారు. ఇవాళ ఆకలి, ఉపాధి పోయింది, కంపెనీలు బంద్ అయిపోయినాయి, మీకు తెలుసు. కరోనా ఎంత వేదన దుఃఖాన్ని మిగిలిచిందో ఇప్పటికి మనం మర్చిపోము. ఇప్పటికి అనేక కుటుంబాలు దివాళా తీసినాయి, అనేక రకాల వ్యాపారాలు కూడా ఇవాళ కనుమరుగైపోయినాయి. అలాంటి పేదలకు కనీసం అన్నమన్న పెట్టాలని చెప్పి మొట్టమొదటిసారిగా మోడీ గారే ఢిల్లీ నుంచి వెళ్ళి పైసలు పంపించి, మన పైసలు కావచ్చు కదా, పైసలు పంపించి ప్రతి వ్యక్తికి 5 కిలోల బియ్యం చొప్పున ఇప్పటికి ఒక 7 సంవత్సరాలు అవుతుంది ఇవ్వబట్టి మళ్ళీ 4-5 ఏళ్ళు కూడా ఇస్తా అని చెప్పి మొన్న వాగ్దానం చేశారు.
ఇక మనం తింటున్న బియ్యం ఇక్కడ వీళ్ళిచ్చేది కాదు, మనం తింటున్న బియ్యం డబ్బు కేంద్ర ప్రభుత్వం పంపిస్తున్న డబ్బు. కాబట్టి నేను ఒక్కటే, ఈ ప్రాంతంలో పెద్ద నియోజకవర్గం 37 లక్షల ఓట్లు ఉన్నాయట మల్లేశం, అంతేనా? 37 లక్షలు ఉన్నాయట. నేను అంటున్నా, ఏ ఇంటికి పోతా నేను, ఏ వాడకట్టుకు పోతా, ఎంతమందిని కలుస్తా నేను, ఎంతమంది దండం పెడతా, ఎంతమందికి నా మాటలు వాళ్ళు చేరే ఆస్కారం ఉంది లేదు. కాబట్టి మీరే కథానాయకులై ఇవాళ మీ మున్సిపాలిటీ దుండిగల్ మున్సిపాలిటీ ఉంది. దుండిగల్ మున్సిపాలిటీ కింద పాత 6 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అది పోచంపల్లి కావచ్చు, అది బహదూర్పల్లి కావచ్చు, అది బోరంపేట కావచ్చు, దుండిగల్ కావచ్చు, గాగిల్లాపూర్, 6 గ్రామాలు ఉన్నాయి. ఈ 6 గ్రామాలలో నేను ఏమంటున్నా అంటే, మీరే ఒక టీంలాగా ఏర్పడి ఈ మున్సిపాలిటీలో ఉన్న 48,000 ఓట్లకు మీరే మహిళలు ఒక 50 మంది టీం ఏర్పడి, యూత్ కూడా ఒక 50 మంది టీం ఏర్పడి పంచుకొని ఒకరోజు ఒక గ్రామం చొప్పున మీరే ప్రచారం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేయడానికి వచ్చింది. నేను మీ పని పోగొట్టుకో అంటున్నాను. నేను మీ పని చేసుకుంటూనే సాయంత్రం పూట మీ ఆశీర్వాదం మాకు ఇవ్వాలి కాబట్టి ఒక 4 గంటలు 5 గంటలు ప్రతి నిత్యం ఒక వాడకట్టు మీరు పోయి చెప్తే అర్థమవుతుంది కాబట్టి, మీరు పోయి చెప్తే వింటారు కాబట్టి దయచేసి ఈ దుండిగల్ మున్సిపల్ పరిధిలో మా మల్లేశం గారికి నేను కోరుతున్నా, మీరే 2 టీములు ఏర్పడి మహిళల టీం ఒకటి, పార్టీ కార్యకర్తలు ఎట్లా ఉంటారు, యువకుల టీం ఒకటి వేసి ప్రతి ఇంటికి భారతీయ జనతా పార్టీని, మోడీ గారిని, ఈటల రాజేందర్ గారు నన్ను ఎందుకు గెలిపించాలో చెప్పి ఒక్క ఓటు కూడా పోకుండా వేయించాలని చెప్పి కోరుతున్నా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉన్నారు, ఇప్పుడు వస్తలేదు వాళ్ళు ఎక్కడొక మొన్న దాకా మస్తు ఓట్లు వేసాం మనం, ఎందుకంటే ఏమైనా చేస్తామని చెప్పి ఓట్లేసినాం. కానీ ఆ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు లేదు. ఇది బీఆర్ఎస్ పార్టీ ఎన్నికలు కాదు, ఇది ఢిల్లీ ఎన్నికలు. ఇది ఇక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తుంది కాదు. అంతకుముందు రేవంత్ రెడ్డి ఇక్కడ ఓటు వేసినా మనం 5 ఏళ్ళు వచ్చింది ఎప్పుడైనా? ఒక్కనాడు కనపడని, ఒక రూపాయి పని చేయని ఆయన మళ్ళా ఇది నా పార్లమెంట్, నీ పార్లమెంట్ ఎక్కడ బాబు, నీ పార్లమెంట్ ఇక్కడ ఇల్లు ఉందా, వాకిలి ఉందా? నాకంటూ ఇల్లు వాకిలి ఉంది, నాకు అడ్రస్ ఉంది కాబట్టి అని నీకు ఏముందని చెప్పి నా పార్లమెంట్, నీ పార్లమెంట్లో మనం ఒక్క సీట్ గెలిపించుకోకపోతే మరి నీ పార్లమెంట్ నిజమైతే ఈ పార్లమెంటు పరిధిలో ఎల్బీ నగరు, ఉప్పలు, మల్కాజ్గిరి, పక్కకున్న మేడ్చలు, కంటోన్మెంటు, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి ఒక్క సీట్ అయినా కాంగ్రెస్ పార్టీ గెలిచిందా? ఒక్క సీట్ అయినా. మరి గప్పుడు రాని గప్పుడు గెలిపించుకోని నువ్వు ఇది నా సీటు, నీ సీట్ ఎక్కడ ఏదో నీకు అక్కడ పోతే ఇక్కడ భిక్ష పెట్టిన మా ప్రజలు పట్టుకొని నువ్వు అవమానపరిచే ప్రయత్నం చేస్తున్నావు, మంచిది కాదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేస్తాం సపోజ్ ఓ ఎంపీ అయితే ఏం చేస్తాడు ఢిల్లీలో? మళ్ళీ రాహుల్ గాంధీ అవుతారా ప్రధానమంత్రి, మోడీ గారు అవుతారా?
మరి మోడీ గారు అవుతున్నప్పుడు ఈయనకి ఎందుకు వేయాలి? ఓటేసాడు కొట్లాడమని చెప్పానా? కొట్లాడడానికి ఓటేయమన్నాడు. మొన్ననే మల్కాజిగిరికి మోడీ వచ్చిపోయాడు. మల్కాజిగిరికి మొట్టమొదటి ర్యాలీ మోడీ గారు ఇక్కడే తీసిండ్రు. వారు ఒకటే మాట అన్నారు, ఇది బరకత్ గల గడ్డ, ఇది ఇక్కడ అడుగు పెట్టినా నాకు 400 సీట్లు వస్తే నమ్మకం ఉందని చెప్పి చెప్పిపోతాడు. ఎక్కడికి పోయినా మల్కాజ్గిరి మల్కాజ్గిరి అని చెప్తున్నాడు మోడీ గారు. అంటే గంత స్థాయికి ఎదిగింది ఈ మల్కాజ్గిరి, గంత నమ్మకాన్ని పెట్టుకున్నాడు మోడీ గారు. కాబట్టి ఆ నమ్మకాన్ని దేశంలోనే అత్యధిక ఓట్లున్న నియోజకవర్గం కాబట్టి అత్యధిక మెజారిటీతో గెలిపించి మోడీ గారికి 400 సీట్లలో మల్కాజ్గిరి ఒక సీటుగా మనం కానుకగా వేయాలని చెప్పి మనం చేస్తూ సెలవుస్తున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. మోడీ గారి నాయకత్వం.